Jaganmohan Reddy గారి పాలన అవినీతి పాలన, అక్రమ పాలన, దౌర్జన్య పాలన, రౌడీ పాలన ఆకాశాన్ని అంటిపోయింది. ఈరోజు అద్దంకిలో 200 ఎకరాల్లో 250 కోట్లు ఖర్చు పెట్టి 2800 ఆర్టీసీ బస్సుల్ని పశువుల్ని తోలినట్టు బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు, క్రిస్టియన్, ముస్లింల్ని తోలుతున్నారు మీటింగ్కి. మందు ముక్క నోట్లు పంచి. బడుగు బలహీన వర్గ ప్రజలారా, మీకైనా సిగ్గులేదా? ఏసావు కూటికు పూర్ణ ఆశీర్వాదాన్ని అమ్ముకున్నట్లు మీరు బానిసలైపోయి 100, 1000 రూపాయలకి, 2000 రూపాయలకి అమ్ముడుపోతారు. ఇంకెంతకాలం? ఇప్పుడు చూడండి, ముద్రగడ పద్మనాభం తన కొడుకుతో మరల వైసీపీలో చేరుతాడని న్యూసులు. ఛీ, దరిద్రం! ఇంత దరిద్ర బ్రతుకు బ్రతికే కంటే ముద్రగడ పద్మనాభం గారు చెప్ప పట్టుకొని అడుక్కోవడం మేలు. మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాం, మీరు ఏ పార్టీ తరపునైనా ఇండిపెండెంట్గా పోటీ చేయండి, ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయండి అంటే మీకు ఇష్టం లేదు. కాపులు, బీసీలు ఇంత బానిసలైపోతే ఈ రెండు కుల కుటుంబ పార్టీలకి ఎప్పుడు రాజ్యాధికారం మనకు వస్తుంది? 77 సంవత్సరాలు అడుక్కొని బతకడమేనా? ఛీ, ప్రజలారా, మీరు బుద్ధి చెప్పరా వీళ్ళకి?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం N9 news channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.